భారతదేశ వ్యాప్తంగా జనగణనతో పాటే కులగణనను చేయడానికి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు అందమల్ల ఆనంద్ గౌడ్ సూచనల మేరకు బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పిడుగు కృష్ణ ముదిరాజ్ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. గోదావరిఖని పట్టణంలో ప్రధాన చౌరస్తాలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో రామగుండం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మెరుగు హనుమంత గౌడ్ మరియు ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పిడుగు కృష్ణ ముదిరాజ్ పాల్గొన్నారు. బీజేపీ నాయకులు మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా రామగుండం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జనతా, భారతీయ జనతా, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బీజేపీ జిందాబాద్, జిందాబాద్, బీజేపీ జిందాబాద్, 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 బీజేపీ జిందాబాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర
మైనార్టీలకి అవకాశం కల్పించింది కేంద్ర కేబినెట్ లోపల భారతీయ జనతా పార్టీ. ఈ నిర్ణయంతో బీసీలందరికీ కూడా సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, రాజకీయంగా అన్ని కూడా అవకాశాలు కలిసి వచ్చి బీసీలు అత్యధికంగా ఎదగడానికి ఈ నిర్ణయం మరి చాలా గొప్పగా ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా భావిస్తూ మరొకసారి ప్రధాని నరేంద్ర మోదీ గారికి, భారతీయ జనతా పార్టీకి, కేంద్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై. కుల గణనకి అనుకూలంగా కేబినెట్లో నిర్ణయం తీసుకోవడం హర్షిస్తూ గోదావరిఖని పట్టణంలో ప్రధాన చౌరస్తాలో ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పిడుగు కృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం, క్షీరాభిషేకం చేస్తూ నరేంద్ర మోడీ గారికి, భారతీయ జనతా పార్టీకి, కేంద్ర ప్రభుత్వానికి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అయితే దాదాపుగా ఈ స్వాతంత్ర భారతంలో, ఎనభై ఏళ్ల స్వాతంత్ర భారతంలో మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ దాదాపు నలభై ఎనిమిది ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పాలించింది ఈ దేశాన్ని. కేవలం బీసీల ఓట్లు, ఎస్సీల ఓట్లు, గిరిజనుల ఓట్లు దండుకొని అధికారం చేతబట్టిండ్రు తప్ప, అధికారాన్ని అనుభవించిండ్రు తప్ప ఏ ఒక్క రోజు కూడా బీసీల కోసం కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేయలే. కానీ వాళ్ళ ప్రతిపక్షంలో ఉండి మాత్రం మాట్లాడుతూ ఉన్నారు. కానీ దానికి చెంపపెట్టులాగా ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఈ నిర్ణయం తీసుకోవడం నిజంగా కూడా చాలా గొప్ప విషయంగా భావిస్తూ ఉన్నాము. ఇప్పటికే ఒక ఓబీసీ బిడ్డని ఇవాళ దేశ ప్రధానిగా భారతీయ జనతా పార్టీ అందించింది నరేంద్ర మోడీ గారే. ఒక గిరిజన బిడ్డని ఇవాళ రాష్ట్రపతి హోదాలో కూర్చోబెట్టింది ఇవాళ.